అందరికీ శుభోదయం. ఈరోజు వరిలో సమగ్ర పోషక యాజమాన్యం గురించి తెలుసుకుందాం. భూసార పరీక్ష పరిరక్షణకు ఉత్పత్తి స్తబ్దము అధిగమించడానికి రసాయన ఎరువులతో పాటు సేంద్రియ లేదా జీవన ఎరువులను వాడి పైరుకు సమతుల్యంగా పోషక పదార్థాలను అందజేయాలి. పశ పశువుల ఎరువు, కంపోస్టు, కోళ్ళ ఎరువు వంటి సేంద్రియ ఎరువులను వాటిలో ఉన్న నత్రజని శాతము ఆధారంగా లెక్కగట్టి సిఫార్సు చేసిన ఎరువుల మోతాదులో ఇరవై ఇరవై ఐదు శాతం వరకు రసాయనిక ఎరువులను ప్రత్యామ్నాయంగా వేసుకోవచ్చు. వరి మాగాణుల్లో అపరాలు, జీలుగా, జము జనుము, పిల్లిపిస్ర వంటి పచ్చిరొట్ట పైరులను వాటిలో ఉన్న నత్రజని శాతం ఆధారంగా లెక్కగట్టి సిఫార్సు చేసిన ఎరువుల మోతాదులో ఇరవై ఇరవై ఐదు శాతం వరకు రసాయనిక ఎరువులను ప్రత్యామ్నాయంగా వేసుకోవచ్చు. సజీవ ఎరువులైన నీలి పచ్చ నాచు, అజొల్ల, అజోస్పెరిల్లం, ఫాస్ఫోబాక్టీరియా మొదలగు జీవన ఎరువులను వాటి నత్రజని, భాస్వర మోతాదులను పది నుంచి ఇరవై శాతం తగ్గించవచ్చు. నీలి ఆకుపచ్చు శైవలాలు, నాచు వీటిని వరి పొలంలో వేస్తే ఎకరాకి పది కేజీల నత్రజని పైరును అందుతు పైరుకు అందుతుంది. నాచు నేలల్లో కలిసి సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. నాచును పాడి చేసి వరి నాట్లు వేసిన ఏడు నుంచి పది రోజుల మధ్యలో మడిలో పలచగా నీరు నిలువగట్టి ఎకరాకి నాలుగు కేజీల నాచు పొడిని ఇసుకతో కలిపి మడి అంతా సమానంగా పడేటట్లు చల్లాలి. అజొల్ల వరి పొలం దమ్ములో ఎకరాకి యాభై కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను వేసి పలుచగా నీరు నిలవగట్టి నూరు నుంచి నూట యాభై కేజీల అజొల్లా వేసి రెండు నుంచి మూడు వారాలు పెరగనిచ్చి నేలలో కలియదున్నాలి. అలా చేయడం వల్ల ఎకరాకి మూడు టన్నుల పచ్చిరొట్ట మరియు పన్నెండు కేజీల నత్రజనిని నేలకు చేరవేస్తుంది. అజొల్ అజోటోబాక్టర్ ఎకరాకి సరిపడే విత్తనానికి రెండు రెండు వందల నుంచి నాలుగు వందల గ్రాముల కల్చర్ను పట్టించాలి. లేదా ఒక కేజీ కల్చర్ను ఇరవై కేజీల పశువుల ఎరువుతో కలిపి ఎకరం నేలపై చల్లాలి. దీని వలన ఎకరాకి ఎనిమిది నుంచి పదహారు కేజీల నత్రజని పైరుకు అందుతుంది. అజోస్పెరిల్లం దీన్ని కూడా అజోటోబాక్టర్ వలె వాడాలి.
ఫాస్ఫోబాక్టీరియా ఇది భాస్వరపు జీవన ఎరువు. భూమిలో లభ్యం కాని స్థితిలో ఉన్న భాస్వరాన్ని లభ్యం అయ్యేలా చేస్తుంది. ఎకరాకి సరిపడే విత్తనంతో రెండు వందల నుంచి నాలుగు వందల గ్రాములు కల్చర్ను పట్టించాలి. లేదా ఒక కేజీ కల్చర్ను ఇరవై కేజీల పశువుల ఎరువుతో కలిపి ఎకరం నేలలో వేయాలి. జీవన ఎరువులు దొరికే స్థలాలు వివరాలు: ప్రధాన శాస్త్రవేత్త, మైక్రోబయాలజీ, వ్యవసాయ పరిశోధన క్షేత్రం, అమరావతి, గుంటూరు జిల్లా. Phone number zero eight six four five two double five three four five. ఇక్కడ జీవన ఎరువులు దొరుకుతాయన్నమాట. భూసారాన్ని బట్టి రసాయనిక ఎరువుల మోతాదు నిర్ణయించి నత్రజని, భాస్వరం, పొటాషు, జింకునిచ్చే ఎరువులను సమతుల్యంగా వాడాలి. వివిధ ప్రాంతాలకు సిఫార్సు చేసిన ఎరువుల మోతాదు పట్టికలో చూసింది. నత్రజని కాంప్లెక్స్ ఎరువుల రూపంలో కానీ యూరియా రూపంలో కానీ వాడవచ్చు. నత్రజనిని మూడు సమభాగాలుగా చేసి నాటుకు ముందు దమ్ములోన, దుబ్బు చేసే దశలోను, అంకురం దశలోను బురద పదును మాత్రం మాత్రమే సమానంగా వెదజల్లి ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది గంటల తర్వాత పలుచగా నీరు పెట్టాలి. యాభై కేజీల యూరియాకి పది కేజీల యాపిండి లేక ఇరవై ఐదు కే రెండు వందల యాభై కేజీల తేమను కలిగిన మట్టి కానీ కలిపి ఈ రెండు రోజులు నిల్వ ఉంచి వెదజల్లితే నత్రజని వినియోగం పెరుగుతుంది. మొత్తం భాస్వరం ఎరువును దమ్ములోనే వేయాలి. పొటాష్ ఎరువులను రేగడి నీళ్ళలో నేలలో ఆఖరి దమ్ములో పూర్తిగా ఒకేసారి వేయాలి. చల్కా తేలిక భూములను రేగడి నేలలో ఆఖరి దమ్ములో పూర్తిగా ఒకేసారి వేయాలి. చల్కా భూముల్లో ఆఖరి దమ్ములో సగము, అంకురం ఏర్పడే దశలో మిగతా సగం వేయాలి. కాంప్లెక్స్ ఎరువులను పైపాటుగా దుబ్బు చేసే సమయంలో కానీ అంకురం ఏర్పడే దశలో కానీ వేయకూడదు. దమ్ములోనే వేయటం మంచిది. ముదురు నారు నాటుకునేటప్పుడు నత్రజని ఎరువును ఇరవై ఐదు శాతం పెంచటమే కాకుండా నత్రజనిని మూడు దఫాలుగా కాకుండా రెండు దఫాలుగా వేసి రెండు బై మూడో వంతు నాటుటకు ముందు దమ్ములోను, మిగిలిన ఒకటి బై మూడో వంతు అంకుర దశలో వేసుకోవాలి. ముదురు నారు వేసుకున్న ప్రాంతాలలో తల్లి కర్ర ముందుగా ఈని పిల్ల కర్రలు ఆలస్యంగా అవుతున్న నేపథ్యంలో ఎకరాకి ఎకరా పొలానికి యూరియా ఇరవై నుంచి ఇరవై కేజీ ఇరవై ఐదు కేజీలు మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ పదహైదు నుంచి ఇరవై కేజీలు బూస్టర్ డోసుగా వేసుకోవాలి. అలాగే జింకులో జింకు లోప లక్షణాలు ఇనుప లోప లక్షణాలు, మాంగనీస్ లోప లక్షణాలు ఇవన్నీ కూడా రాబోయే వీడియోలో మీకు అందిస్తాము. తర్వాత వరిలో వాడదగ్గ కలుపులు, కలుపు నివారణ కూడా మీకు రాబోయే వీడియోలో అందిస్తాం. పై విధంగా వరిలో మంచి మందులు వాడి రైతులు అభివృద్ధి పడతారని హైటెక్ అన్నదాత ఆశిస్తుంది.